This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Old సిటీలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక స్వర్ణకారుడుగా తన వృత్తిని ప్రారంభించి స్వర్ణకారుడిగా అనేక విజయాలు సాధించి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియా ఛానళ్ళకి లోగోలు తయారు చేయడానికి ఒక కంకణంగా పట్టుకొని దాదాపు ఇప్పటి వరకు 5 లక్షల పైగా లోగోలు తయారు చేసి జాతీయ ఛానళ్ళకి, ప్రాంతీయ ఛానళ్ళకి, యూట్యూబ్ ఛానళ్ళకి అద్భుతమైన లోగోలు తయారు చేస్తూ లోగోల సుదర్శన్గా పేరు తీసుకొచ్చారు సుదర్శన్ గారు. టీవీ ఛానళ్ళకి లోగోలు చేయాలనే ఒక ఆలోచన ఎలా వచ్చింది? అద్భుతంగా టీవీ ఛానళ్లకు లోగోలు తయారు చేస్తూ లోగోల సుదర్శన్గా తన పేరు రావడం ఎట్లాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం సుదర్శన్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సుదర్శన్ చారి, ఉండేది ఇప్పుడు నారాయణగూడ వైఎంసీ. గోపి రమేష్ గారు అని TV9లో జాబ్ చేసేది. అతను పిలిస్తే వెళ్ళి ఇది చేయాలంటే TV9 starting నుంచి మనమే చేస్తున్నాం లోగోస్ అని ఇచ్చిండొచ్చు. ఇప్పుడు ఒక 10,000 లోగోలు ఇచ్చిండొచ్చు వాళ్ళ. ఇప్పుడు ఒక 5 లక్షల పైన చిలుకు తయారు చేసుడు అయింది. ఇప్పుడు యూట్యూబ్లు సో అన్ని ఛానళ్ళకు మనమే చేస్తాం. Suman TV, YouTube channels, satellite ఛానల్స్కు, అన్ని ఛానళ్ళకు ఇప్పుడు ABN అని, ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, HMTV అన్ని ఛానల్కు చేస్తాం. ఇప్పుడు ఏంటంటే 3D, ఇప్పుడు 3D కొత్త రకంగా వస్తుంది. అదే 3D ఒకటి వస్తుంది. ఇప్పుడు డైరెక్ట్ ప్రింట్ దాని మీదనే స్టిక్కర్ లేకుండా కూడా పని చేస్తున్నాం. అట్లా ఆరు స్టిక్కర్తో వస్తుంది. 3 రకాల తీరు తయారవుతున్నది ఇప్పుడు. ఆంధ్ర, తెలంగాణ మొత్తం 2 రాష్ట్రాల దగ్గరికి కంపల్సరీగా వస్తారు అందరూ. ఇక బయటికి నేషనల్ ఛానళ్ళు ఒక 2-3 ఛానల్స్ చేసినాం మనం. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉన్నది. తేడా వర్క్ తేడా అయిపోయింది బాగా. అప్పుడు చేసుడు అలాగా ఇప్పుడు చేసుడు మార్పు చాలా వచ్చేసింది. వెళ్ళి సంతోషం అనిపిస్తుంది, మనం చేసిన లోగోలు అందరు కూడా మాట్లాడుతున్నారు కదా అని ఒక సంతోషం అనేది కలుగుతుంది. మేము హైదరాబాదే, ఈశ్వరమ్మ, అనంతాచారి, కస్తూర్బా స్కూల్. ఇక్కడ చార్కమంలో మా షాప్ ఉంది. 50 ఏళ్ళు అయింది షాపు. నేను మంచి డైమేకర్, నక్షి వర్క్ కూడా చేసి అన్నీ కంప్లీట్ చేసి అన్ని పనులు చేసినాను. ఆ పని చేసి ఇప్పుడు 18 ఏళ్ళు అయింది ఈ వర్క్. TV9 starting నుంచి పని చేసుకుంటూ వస్తున్నాం ఇప్పుడు.